మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
డెబ్బై ఒకటో జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో ఆరేళ్ల మరాఠీ బాలకళాకారిణి త్రిషా తోసర్ చరిత్ర సృష్టించింది. జాతీయ అవార్డు అందుకున్న అతిపిన్న వయస్కురాలిగా నిలిచి, లోకనాయకుడు కమల్ హాసన్ నెలకొల్పిన రికార్డును బ్రేక్ చేసింది. ఆమె నాల్ రెండు చిత్రంలో అద్భుత నటనకు గాను ఈ గౌరవం దక్కింది. ఇటీవల న్యూఢిల్లీలో జరిగిన డెబ్బై ఒకటో జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో స్వచ్ఛమైన, కల్తీలేని భారతీయ సినిమా చరిత్రలో కొత్త రికార్డు నమోదైంది. ఆరేళ్ల మరాఠీ బాల కళాకారిణి త్రిషా తోసర్ జాతీయ అవార్డు అందుకున్న అతిపిన్న వయస్కురాలిగా నిలిచింది. విమర్శకుల ప్రశంసలు పొందిన మరాఠీ చిత్రం నాల్ రెండులో చిమిగా అద్భుతమైన నటన ప్రదర్శించినందుకు తోసర్ను జాతీయ పురస్కారం వరించింది. మలయాళ దిగ్గజ నటుడు Mohanlal, Bollywood super star Shahrukh Khan వంటి సెలబ్రిటీలతో పాటు ఎందరో అతిరథ మహారథులు సాక్షిగా ఆమె ఆ పురస్కారాన్ని అందుకుంటుంటే హర్షధ్వానాలు మారుమోగాయి. ఈ చిన్నారి విజువల్స్ కూడా వేగంగా వైరల్ అయ్యాయి, సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. ఆమెను టాక్ ఆఫ్ the సినీ సర్కిల్గా మార్చి చర్చనీయాంశంగా చేశాయి. ఈ సందర్భంగా ఆమె స్పందన కూడా అందర్నీ ఆకట్టుకుంది. ఇంత గొప్ప గౌరవాన్ని స్వీకరించడానికి వేదికపైకి వెళ్ళినప్పుడు ఆడిటోరియం మొత్తం లేచి నిలబడి చప్పట్లు కొట్టింది. నా తల్లిదండ్రులు, పెద్దలు అందరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు, మనస్ఫూర్తిగా గట్టిగా ఏడ్చారు, చప్పట్లు కొట్టారు. ఏమి సాధించానో నాకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. కానీ ఒక్కటి తెలుసు, ఈ అవార్డు ద్వారా నా మహారాష్ట్ర, నా మొత్తం కుటుంబం పేరు ఉన్నత స్థాయికి చేరుకుందని. నా తల్లి చెప్పినట్లుగా గత డెబ్బై సంవత్సరాల జాతీయ అవార్డులలో ఈ గౌరవాన్ని అందుకున్న అతిపిన్న వయస్కురాలినని. నా ఈ విజయానికి నా తల్లిదండ్రులకు, నా కుటుంబానికి, నా చిత్ర బృందానికి, నన్ను ఈ పాత్రకు ఎంపిక చేసిన నా దర్శకుడు సుధాకర్ ఎక్కంటికి, ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేసిన సీనియర్ జ్యూరీ సభ్యులందరికీ, ముఖ్యంగా నా ప్రియమైన ప్రేక్షకులకు ఎన్నెన్నో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ మద్దతు వల్లనే నేను ఇంత చిన్న వయస్సులో ఈ స్థానానికి చేరుకోగలిగాను. మీ ప్రేమ మద్దతు ఎల్లప్పుడూ నాతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంతే బాధ్యత, నిజాయితీతో పనిచేస్తూనే ఉంటానని హామీ ఇస్తున్నాను అంటూ స్పందించింది. ఈ స్పందన కూడా బాగా వైరల్ అవడంతో పాటు ఆమెను కాబోయే స్టార్గా నెటిజన్లు ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఈ సందర్భంగా అభినయ లోకనాయకుడు కమల్ హాసన్ ఆ చిన్నారిని మనసారా కొనియాడారు. తాను ఒకప్పుడు సాధించిన మైలురాయిని అధిగమించినందుకు ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. కళతూర్ కన్నమ్మ అనే తమిళ సినిమా ద్వారా జాతీయ అవార్డు సాధించిన కమల్ ఆ ఘనత సాధించిన అత్యంత పిన్నవయస్కుడైన బాలనటుడిగా రికార్డ్ సృష్టించారు. ఈ రికార్డును ఇప్పుడు త్రిష తిరగరాసింది. ఈ సందర్భంగా కమల్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఆయన స్పందించారు. ప్రియమైన త్రిష తోసర్, నా హర్షధ్వానాలు నీకు దక్కుతాయి. నా మొదటి అవార్డు వచ్చినప్పుడు నాకు అప్పటికే ఆరేళ్ల వయసు. నువ్వు నా రికార్డును అధిగమించావు. ఇలాగే కొనసాగండి మేడం. మీ అద్భుతమైన ప్రతిభతో పనిచేస్తూనే ఉండండి. ఇంట్లోని మీ పెద్దలకు నా ప్రశంసలు అంటూ ఆయన పోస్ట్ చేశారు. ఆ చిన్నారి బాలనటికి అభినయ శిఖరం లాంటి కమల్ నుంచి అందుకున్న ఈ పొగడ్త మరో అత్యున్నత పురస్కారంతో సమానం అనడంలో సందేహం లేదు. చిన్నారి త్రిష తోసర్ జాతీయ అవార్డుతో చరిత్రలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుంది. కమల్ హాసన్ వంటి ప్రముఖుల ప్రశంసలు అందుకుంటూ ఆమె భవిష్యత్తులో ఓ గొప్ప తారగా వెలుగొందుతుందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.